RGR nine news కి స్వాగతం.
చెప్పినా చెప్పినావా అని అడిగా చెప్పినా.
యాడికి అడిగా.
ఏం మాట్లాడతారు మనుషులు? చెప్తే బాగుంటుంది. సరే.
ఇప్పుడు రమేష్ రమేష్ యాదవ్ మరి ఇప్పటికి రాజీనామా చేయలేదు.
ఓహో.
గౌరవనీయులైనటువంటి ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులందరికీ కూడా బీజేపీ అందరికీ పెద్దలందరికీ నమస్కారాలు. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ. నేను ఇంతవరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో రెండుసార్లు కౌన్సిలర్గా ఉండడం జరిగింది. ఈరోజు ఆదోని పట్టణం అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేయడానికి వచ్చినటువంటి పార్థసారథి అన్న గారికి అండగా ఉండి ఆదోని సమస్యల్లో పరిష్కారంలో మాకు మేము కూడా కొంత ఆయనకు తోడుగా ఉండాలనే ఉద్దేశం ఒకటి. తర్వాత మా వార్డు కూడా మేము గెలిచి రెండున్నర సంవత్సరాల పైన అయినా కూడా అంటే మా వార్డులోకి పోవడానికి లేకుండా ఒక నియంత పరిపాలనలో మా వార్డు ఉండడం, ఒక కౌన్సిలర్గా మేము ఆ వార్డులోకి పోలేకపోవడం, ఆ వార్డు ప్రజలకు మేము సేవ చేయలేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం. అందుకనే నిజంగా కూడా మేమేంటే ప్రజలు మాకు ఓట్లు వేసినటువంటి ప్రజలు దాదాపు ఆరు వందల ఓట్లు ఆరు వందల డెబ్బై ఓట్ల మెజారిటీ గెలిచినటువంటి నేను వార్డు కౌన్సిలర్ల దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోవడంతో చాలా బాధగా ఉంది. అందుకని వాళ్లకు నేను ఆ పార్టీలో ఉంటే ఎట్లా దగ్గర కాలేను, ప్రజల్లోకి పోలేను అనేటువంటి ఉద్దేశం చేత నిజాయితీగా ఏది చెప్తే అది చేస్తున్నాడు, ఏది ఏ టైంకి చేస్తానంటే ఆ టైంకి చేస్తున్నాడు. నేను కూడా దాదాపు గమనిస్తూ ఉన్నాం ఆయన మాటలు, ఆయన చేసేటువంటి పని అంతా కూడా రాత్రింపగళ్ళు కష్టపడి ఆదోని అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాడు. అటువంటి శ్రామికుడికి మనం అండగా ఉండాలనే ఉద్దేశం చేత మా వార్డు ప్రజలకు కూడా న్యాయ న్యాయం జరుగుతుందనేటువంటి ఉద్దేశం చేత బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు బీజేపీ పెట్టిన పెద్దల ఆజ్ఞానుసారం కానీ, మన నాయకుడు ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి నాయకత్వంలో కానీ ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పనిచేయడానికి ఒక సైనికుడిగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
వాస్తవం ఇప్పుడు మీరు కౌన్సిలర్గా లేకపోతే మీ కుల సంఘం నుంచా జాయిన్ అయ్యింది?
ఎస్
నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా జనరల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నా భార్య కౌన్సిలర్గా ఉండింది. నా భార్య కూడా తొందరలోనే జాయిన్ అవుతుంది. ఈరోజు ఆమె పేర్కొనలేక జాయిన్ కాలేదు. వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో జాయిన్.
ఎస్ స్వామి, అయితే మొన్ననే ఒక న్యూస్ వచ్చింది. అంటే మీరు ఏటుగా ఉన్నారు ఒక భూమి ఆ, ఆక్రమణ కేసులో, మళ్ళీ ఆ కేసులు కా- కాపాడుకోవడానికి కోసం మీరు పార్టీలో జంప్ అవుతున్నారు అని చెప్పేసి కూడా పలు టాక్ నడుస్తుంది.
పార్టీలో జాయిన్ కావడం అనేది, ఆ కేసు అనేది రెండు వేల పదహారులో ఉంది. అది కోర్టు పరిధిలో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు అంటే దాదాపు రేపు ఒక నెల లేదా రెండు నెలల లోపల కోర్టు కూడా తీర్పు కూడా వస్తుంది. దాంట్లో రెండో ముద్దాయిగా ఉన్నాను. మొదటి ముద్దాయి గురించి కానీ మొదటి ముద్దాయి గురించి కానీ నేను ప్రస్తావన చేస్తే మళ్ళీ అదొక కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. కాబట్టి దయచేసి నేను మాట్లాడలేను. తొందరలోనే ఆ విషయంలో అది ఎవరు పెట్టించినారు, ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టించినారు, ఎందుకు పెట్టినారు అనే విషయాలు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతా. నా దగ్గర కూడా సబ్జెక్ట్ ఉంది. నేను ఎక్కడ ఎవరికి ఒకవేళ ఎక్కడో నంద్యాలలో కోర్టులో ఒక కేసు ఉండొచ్చు, అది ఏ టూ ముద్దాయిగా ఉందని తెలుసు నాకు కూడా, అందరికీ తెలుసు, దాదాపు మా దగ్గర ఉన్నట్లు అందరికీ తెలుసు. కానీ నేను ఆదోనిలో కానీ కోర్టు సంపాదించినాను, ఆదోనిలో భూములు అమ్మినా అంటున్నాడు. ఆదోని డివిజన్లో ఎక్కడన్నా ఏ రైతన్నా వచ్చి నా మీద కేసు పెట్టినట్లు దాఖలు ఉన్నాయా? ఊరికి అందరూ అనుకోవడమే. కాబట్టి నేనైతే నిజాయితీగా ఉన్నాను, నిజాయితీగానే ఉంటాను. ఏ పార్టీలో ఉన్నా నిజాయితీగానే ఉంటాను. ఆ నాయకుడికి పేరు రాకుండా మసులుకుంటానే తప్ప ఆ నాయకుడి దగ్గరికి వచ్చి అన్న నాకు ఈ కేసుని కాపాడు, లేకుంటే అన్న నాకు ఈ కేసుని రక్షించని చెప్పి అడిగేటువంటి పరిస్థితి నేను తెచ్చుకోను. ఆయన కూడా అట్లా ఇటువంటి సహాయం కూడా అడగను. నేను నిజాయితీగా పనిచేస్తా ఎక్కడున్నా. అదే నా నిజాయితీ ఇప్పుడు నాకు కొంతమంది అంటే మిగతా వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎందుకు రాణించుకుంటారు, ఎందుకు పోనించుకుంటారని. కానీ నా నిజాయితీని, నా నమ్మకాన్ని, ఆయన నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆజ్ఞానుసారమే నడుచుకుంటాను. బీజేపీ క్రమశిక్షణ ప్రకారమే నేను పార్టీలో పనిచేస్తాను తప్ప కేసుల కోసమో లేకుంటే ఇంకొకరికి భయపడో ఈ పార్టీలోకి వచ్చి చేరలేని దయచేసి అది గమనించాల్సిందిగా కోరుతున్నాను.